బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలకు కౌంటర్స్ ప్రారంభమయ్యాయి. ఇప్పటికే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆయన చేసిన కౌంటర్ చూసాం. ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించి కార్తీక్ రెడ్డి కూడా రియాక్ట్ అవుతున్నారు. చిన్న పిల్లోడు అంటూ కవిత వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు కార్తీక్ రెడ్డి. కౌంటర్గా ట్వీట్ చేశారు కార్తీక్ రెడ్డి. ఆ ట్వీట్లో కొన్ని కీలక అంశాలను మరి ముఖ్యంగా చాలా సింపుల్గా చెప్పుకొచ్చారు ఆయన. జై తెలంగాణ, జై కేసీఆర్, ఈ రెండిటి విషయంలో వెనక్కి తగ్గే అవకాశమే లేదంటూ ఆయన సోషల్ మీడియా ఎక్స్, సాధారణంగా ట్విట్టర్ అంటూ ఉంటాను, ట్వీట్ చేసుకొచ్చిన సందర్భం. ఇప్పటికే కవితకు కౌంటర్ ఇచ్చారు జగదీష్ రెడ్డి. ఈ నేపథ్యంలో కార్తీక్ రెడ్డి కూడా కౌంటర్ ఇచ్చారు. మీరు చూడొచ్చు ఆ ట్వీట్ని. జై తెలంగాణ, జై KCR, no compromise on both. జై తెలంగాణ, జై కేసీఆర్, ఈ రెండింటి విషయాల్లో కూడా ఎక్కడా తగ్గలేదు, ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే అవకాశం లేదంటూ ఆయన చేసిన ట్వీట్ ప్రస్తుతం ఇటు తెలంగాణలో సంచలనంగా మారింది, హాట్ టాపిక్గా మారింది. మరి ముఖ్యంగా ఆయన చేసిన ట్వీట్కి సంబంధించి మాట్లాడుకుంటున్న క్రమం, ఆయన చేసిన ట్వీట్కి, ఎందుకంటే నిన్నటి నుంచి ఒక చర్చ జరిగితే ఈ రోజు ఉదయం కవిత ఆ స్టేట్మెంట్స్ తర్వాత, కవిత చేసిన ఆ వ్యాఖ్యల తర్వాత ప్రస్తుతం పెను దుమారమే రేగుతోంది. ఇటు బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది అనే చర్చ జోరందుకుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే కౌంటర్స్ స్టార్ట్ అవుతున్నాయి. కొంతమంది అంటే కవితకు అనుకూలంగా ఉన్న వాళ్ళు కొంతమంది రియాక్ట్ అవుతున్న సందర్భాన్ని చూస్తున్నాం. దాంతోపాటు కవితకు కాస్త వ్యతిరేకంగా, అంటే పార్టీలో కాస్త వ్యతిరేకంగా, అంటే పార్టీలో ఉన్న వ్యక్తులకు సంబంధించి ఎటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్న సందర్భం ఇక్కడ క్లియర్ కట్గా స్ప్లిట్ ప్రారంభమైందా, ఈ చర్చ జోరందుకుంటోంది. ఎందుకంటే జగదీష్ రెడ్డి మీద కామెంట్స్ చేసిన తర్వాత జగదీష్ రెడ్డి కావచ్చు, ఇంకొక పార్టీలో చిన్నపిల్లోడు అంటూ ఒక కామెంట్స్ చేశారు. ఒకసారి కవిత చేసిన వ్యాఖ్యలు కనుక గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తే, గుర్తు చేసుకోవడం కాదు, ఒకసారి కవిత చేసిన వ్యాఖ్యలని వినే ప్రయత్నం చేద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి, ఎటువంటి రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంది, పార్టీలో ఎటువంటి డిస్కషన్ జరుగుతుంది, పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇదే అంశానికి సంబంధించి కవిత ఎటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది, కవిత ఏమన్నారో ఒకసారి చూద్దాం.
చేయొచ్చు కానీ ఇంత నీచంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా. మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా? ఈ లిల్లీపుట్ నాయకుడు మాట్లాడంగానే ఇంకో చిన్న పిల్లగాడు నిన్నగాక మొన్న మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎటు పడితే అటు మాట్లాడు. అసలు ఎవరు మీరు? మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది? బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్లోకి వచ్చి పదవులు పొంది ఉల్టా నా మీదనే మాట్లాడతారా మీరు? మేము ఉద్యమం చేసిందే మీ మీద కదా. చిన్న పిల్లగానివి చిన్న పిల్లగానిలా ఉండు బాబు, నువ్వు పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చకు, తెలియని విషయాల్లో అసలే తలదూర్చకు. నీ వెనకాల చాలామంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో, వాళ్ళ సంగతి కూడా ప్రజలకు వస్తుంది, తెలుస్తుంది ఎప్పుడో ఒకసారి, అన్నీ బయటపడతాయి. ఒక ఆవేదనతో చెప్తున్నా నేను, ఉట్టిగా చెప్తలేను. రాజకీయం చేయొచ్చు కానీ ఇంత నీచంగా ఒక ఇంటి ఆడబిడ్డ మీద ఇటువంటి మాటలు మీరే అనిపించి స్పందించకుండా ఉంటారా?
రైట్, అది చిన్నపిల్లగాడివి చిన్నపిల్లగాడిలాగే ఉండు, పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చకు అని చెప్పి కవిత కౌంటర్ ఇచ్చారు. ఆ చిన్నపిల్లాడు కార్తీక్ రెడ్డేనా? ప్రస్తుతం ఈ చర్చ జోరందుకుంటోంది. మరి కార్తీక్ రెడ్డికి సంబంధించి ఆ ట్వీట్ దేనికి అర్థం? ఏం జరుగుతోంది? ఒక క్లియర్ కట్ స్ప్లిట్ అనేది ప్రారంభమైందా బీఆర్ఎస్లో? ఇప్పుడు కవితకు సంబంధించి జరుగుతున్న చర్చ ఇది. ఇప్పుడేం జరగబోతోంది? ఇంతవరకు జరిగిన క్రమాన్ని చూసాం. పార్టీ నాయకత్వాన్ని, మరీ ముఖ్యంగా ఇటు పార్టీకి సంబంధించి లీడర్షిప్ని క్వశ్చన్ చేస్తూ కొన్ని అంశాలను తెర మీద తీసుకొచ్చారు కవిత. బట్ ఇప్పుడు డైరెక్ట్గా పార్టీలోని కొంతమంది వ్యక్తులని, కీలకమైన వ్యక్తులని మాట్లాడుతున్న సందర్భం, దాంతోపాటు తన మీద కమెంట్స్ చేస్తున్న ఎవరి మీదైనా సరే ఇండైరెక్ట్గా వాళ్ళ పేరు ప్రస్తావించకుండా వాళ్ళకి కౌంటర్లు ఇస్తున్న సందర్భం. ఈ నేపథ్యంలో ఏం జరగబోతోంది, బీఆర్ఎస్ ఏం చేయబోతోంది, ఈ చర్చ జోరందుకుంటున్న క్రమంలో ఇటు కార్తీక్ రెడ్డి చేసిన ట్వీట్ని ఎలా చూడాలి? డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మధు, ఇటు కార్తీక్ రెడ్డి చేసిన ట్వీట్ మరి ముఖ్యంగా జై కేసీఆర్, జై Telangana, no compromise on both, అంటే రెండింటి మీద ఎక్కడ కాంప్రమైజ్ అవకాశం లేదు అంటూ కూడా. సో ఈ నేపథ్యంలో ఏం జరుగుతోంది? ఇటు ఎటువంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు కార్తీక్ రెడ్డి తన సోషల్ మీడియా ఎక్స్ పోస్ట్ ద్వారా?
ఎగ్జాక్ట్లీ పెద్ద వివాదమే కొనసాగుతా ఉంది కవిత చేసినటువంటి కామెంట్స్ పైన. ఎందుకంటే కవితను ఉద్దేశిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇద్దరు, ఒకరు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మరొకరు మాజీ మంత్రి కుమారుడు సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తిక్ రెడ్డి, ఇద్దరు చేసినటువంటి కామెంట్స్ తో పెద్ద ఎత్తున ఆమె ఆ ఆగ్రహంతో ఈ స్టేట్మెంట్ చేశారు. సో ఆ అంశానికి సంబంధించి చిన్న పిల్లగాడు చిన్న పిల్లగాడిలాగానే ఉండు, పెద్దవాళ్ళ విషయాలు నీకు అవసరం లేదు, ఈ మధ్యనే మా పార్టీలో జాయిన్ అయినటువంటి ఒక చిన్న పిల్లగాడు ఇట్లాంటి స్టేట్మెంట్ చేస్తా ఉన్నారు, అయినా తెలంగాణ ఉద్యమంతో మీకు ఏం సంబంధం, వచ్చి పదవులు అనుభవిస్తున్నారు అనేటువంటి స్టేట్మెంట్ చేశారు ఎమ్మెల్సీ ప్రతాప్.
ఇంకొక మాట యాడింగ్ టు this, మరి ముఖ్యంగా మీ మీద కదా మేము కొట్లాడింది, మీ మీద కదా మేము అక్కడ కొట్లాడిందంటూ చెప్పుకొచ్చిన సందర్భం.
మేము పోరాటం ఎగ్జాక్ట్లీ అసలు పోరాటం చేసిందే మీ పైన కదా, తెలంగాణ ఉద్యమానికి మీకేం సంబంధం, వచ్చి పార్టీ అధికారంలోకి వచ్చినాక వచ్చి పదవులు అనుభవిస్తున్నారు అంటూ కార్తిక్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడారు. యాక్చువల్గా కార్తిక్ రెడ్డి ఏం మాట్లాడారు అనేటువంటిది కూడా ఇంతవరకు పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతా ఉంది. కార్తిక్ రెడ్డి ఏదో ఒక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఎజెండాని ఎమ్మెల్సీ కవిత మోస్తున్నారు అనేటువంటి ఆ సందర్భంలో ఏదో మాట్లాడారు అనేటువంటి అంశం పైన కవిత మాట్లాడనేటువంటిది చర్చ కొనసాగుతా ఉంది. ఉదయం నుంచి ఈ విషయం వైరల్ కావడంతో కార్తిక్ రెడ్డి కూడా ట్వీట్ చేశారు. ట్వీట్ లో జై తెలంగాణ, జై కేసీఆర్ ఈ అంశాలు రెండు విషయాల్లో కాంప్రమైజ్ అయ్యేటువంటి లేదన్నటువంటి స్టేట్మెంట్ ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. అసలు కొంచెం బ్యాక్ వెళ్తే కార్తిక్ రెడ్డి ఆధ్వర్యంలో రీసెంట్ గా రాజేంద్ర నగర్ కు సంబంధించినటువంటి అంశంలో చాలా మంది జాయిన్ అయ్యారు పార్టీలో. ఆ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ కార్తిక్ రెడ్డిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇంట్రడ్యూస్ చేస్తూ సభలో ఒక మాట అన్నారు. రాజేంద్ర నగర్ కి కాబోయే ఎమ్మెల్యే అంటూ స్టేట్మెంట్ చేశారు. సో అది వైరల్ అవుతా ఉంది. ఈ నేపథ్యంలో ఒకవైపు ఏమో కేటీఆర్ ఏమో కాబోయే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే అంటూ కార్తీక్ రెడ్డి పైన కామెంట్ చేస్తే, ఎమ్మెల్సీ కవితనేమో చిన్న పిల్లగాడివి, నీకేం సంబంధం లేదు, నీకు పెద్దవాళ్ళ విషయాల్లో కలగజేసుకోకు, ఈ మధ్యన పార్టీలకు జాయిన్ అయినటువంటి ఒక పిల్లగాడు అనేటువంటి చిన్న పిల్లవాడు అంటూ స్టేట్మెంట్ చెప్పిన పోరగానివి పోరగాని లాగుండు అనేటువంటి చేసిన స్టేట్మెంట్ పెద్ద వైరల్ అవుతా ఉంది. దానికి రిప్లై గానే కార్తీక్ రెడ్డి స్టేట్మెంట్ చేసినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అంటే కవితను పెద్దగా పరిగణలోకి తీసుకునేది లేదు, కేవలం కేసీఆర్ తర్వాత తెలంగాణ ఈ రెండు అంశాలపైనే మాట్లాడతామనేటువంటి విధంగా ట్వీట్ చేసే ప్రయత్నం చేశారు. దానికి తోడు ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి కూడా అదే స్టేట్మెంట్ చేయడం, కొద్దిసేపటి క్రితం కార్తీక్ రెడ్డి ఇదే ట్వీట్ చేయడం పెద్ద ఎత్తున చర్చకు తావిస్తా ఉంది. కార్తీక్ రెడ్డిని కూడా ఆర్టీవీ సంప్రదించే ప్రయత్నం చేసింది, కానీ అందుబాటులోకి రాలేదు. ఖచ్చితంగా ఆయన ఈ ట్వీట్ రూపంలోనే సమాధానం చెప్పారనేటువంటిది చర్చ కొనసాగుతా ఉంది.
రైట్, అంటే పార్టీలో చాలా మంది చిన్న పిల్లగాళ్ళు అనే ఒక లెక్క కనుక తీసుకుంటే చాలా మంది కొత్తగా వచ్చిన యువత ఉంటుంది. సో వాళ్ళెవరూ కాకుండా ఎందుకు కార్తీక్ రెడ్డి పేరే అనే అంశానికి సంబంధించి ఎటువంటి చర్చ జరుగుతోంది?
అంటే ఈ మధ్య కాలంలో పార్టీలో జాయిన్ అయ్యారు అంటూ స్టేట్మెంట్ చేస్తూనే మీకేం సంబంధం, వచ్చి పదవులు అనుభవించారు అనేటువంటిది, చిన్న పిల్లగాడు మీకేం సంబంధం అనేటువంటిది పరిగణలోకి తీసుకోవడంతో ఈ మధ్య కాలంలో కొద్ది రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో కార్తీక్ రెడ్డి స్టేట్మెంట్ చేసినట్టుగా చర్చ కొనసాగుతా ఉంది.
ఓకే,
దాంట్లో కాంగ్రెస్ ఎజెండాను కవిత మోస్తున్నారేమో అనేటువంటి విధంగా మాట్లాడడం, దానికి కూడా ఆమె కౌంటర్ ఇచ్చారు. సో కార్తీక్ రెడ్డి పైన ఆమె మాట్లాడనేటువంటి చర్చ అయితే కొనసాగుతా ఉంది. కార్తీక్ రెడ్డి మీ చరిత్రనే ఇతరులతో అంటగాగినటువంటి చరిత్ర ఉంది, వేరే వాళ్ళ గురించి ఆ సంబంధాలు ఉన్నట్టు చరిత్ర, సమయం వచ్చినప్పుడు అన్ని బయటపడతాయి, అయినా తెలంగాణకు మీకు ఏంటి సంబంధం అంటూ డైరెక్ట్ గా కవిత కార్తీక్ రెడ్డిని క్వశ్చన్ చేస్తా ఉన్నారు. అంటే తెలంగాణ ఉద్యమ సమయంలో పోరాటం చేసింది, మేము పోరాటం చేసిందే మీ పైన కానీ, ఎందుకంటే ఆ సమయంలో సబితా ఇంద్రారెడ్డి హోంమంత్రిగా ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో.
అవును,
ఆ సమయంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ సంబంధించి ఎక్కువ టార్గెట్ చేసింది సబితా ఇంద్రారెడ్డినే. ఆ టైంలో హోంమంత్రిగా ఉన్నప్పుడు చాలా మంది ఉద్యమకారుల పైన కేసుల విషయంలో కావచ్చు, లాఠీ చార్జ్ విషయంలో కావచ్చు, ఇదంతా చర్చ కొనసాగింది. కాబట్టి అది ఆమె గుర్తు చేస్తూ కౌంటర్ చేసే ప్రయత్నం చేశారు. అయితే కార్తీక్ రెడ్డిని చిన్న పిల్లగాడిలా అభివర్ణించడం పైన పెద్ద ఎత్తున ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. చిన్న పిల్లాడు చిన్న పిల్లాడిలో ఉండు, పెద్దవాళ్ళ విషయాల్లో కలగజేసుకోకు అనేటువంటి స్టేట్మెంట్ చేయడంతో పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. దానికి సమాధానంగానే కార్తీక్ రెడ్డి ట్వీట్ చేసినట్టుగా చర్చ జరుగుతుంది.
Right Madhu, thanks for update. మొత్తంగా అయితే మాత్రం ఇప్పుడు బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది, బీఆర్ఎస్లో ఈ పరిణామాలకు సంబంధించి మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలపై రియాక్ట్ అవుతున్నారు ఒక్కొక్కరు కూడా. ఇప్పుడు కార్తీక్ రెడ్డి కూడా రియాక్ట్ అయ్యారు. చిన్న పిల్లోడు అంటూ కవిత వ్యాఖ్యలకు కార్తీక్ రెడ్డి కౌంటర్ ఇచ్చారా? ప్రస్తుతం అటువంటి చర్చ జరుగుతుంటుంది, అవుననే చర్చ.
ఈ ట్వీట్ సారాంశం జై తెలంగాణ జై కేసీఆర్ అంటూ ట్వీట్లో మెన్షన్ చేస్తూనే ఆ రెండింటి విషయంలో, ఈ రెండింటి విషయంలో వెనక్కి తగ్గేదే లేదు, వెనక్కి తగ్గే అవకాశమే లేదంటూ ట్వీట్ చేశారు. ఒకసారి ఆ ట్వీట్ని మీరు చూస్తున్నారు. జై తెలంగాణ జై KCR, no compromise on both. రెండింటి విషయాల్లో కూడా ఎక్కడా మేము వెనక్కి తగ్గేదే లేదు, మేము తగ్గేదే లేదు. ఆ ట్వీట్ని మీరు చూడొచ్చు. నో కాంప్రమైజ్ ఆన్ బోత్, రెండింటి విషయంలో కూడా తగ్గేదే లేదన్నట్టు కూడా చెప్పుకొచ్చారు. ఇప్పటికే కవితకు కౌంటర్ ఇచ్చారు జగదీష్ రెడ్డి. ఇప్పుడు కార్తిక్ రెడ్డి చేసిన ఈ సోషల్ మీడియా ఎక్స్, సాధారణంగా ట్విట్టర్ అంటూ ఉంటాం, ఈ సోషల్ మీడియా ఎక్స్ పోస్ట్ని మీరు ఎలా చూస్తారు అనే అంశానికి సంబంధించి ఒకసారి కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. కవిత బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీసే కుట్ర చేస్తున్నారా అనే క్వశ్చన్ పార్టీలో జరుగుతున్న నేపథ్యం ఉంది కాబట్టి ఇదే ప్రశ్న ముందుంచే ప్రయత్నం చేశాం. ఒకసారి మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. అట్ the same time ఇప్పుడు తదుపరి అడుగులు బీఆర్ఎస్ ఎలా ఉండబోతున్నాయి? కవిత మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా, లేకపోతే పార్టీ నుంచి ఒక్కొక్కరిగా రియాక్షన్స్ ఇస్తున్న నేపథ్యంలో ఇటు కవిత ఎటువంటి యాక్షన్లోకి దిగే అవకాశం ఉంది, మీరేమనుకుంటున్నారు? ఇటు తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్కి సంబంధించి ఎటువంటి అడుగులు పడే అవకాశం కనిపిస్తోంది కవిత విషయంలో, మీరేమనుకుంటున్నారని కమెంట్ చేసే ప్రయత్నం చేయండి.
ఉన్న ఏ నాయకుడైనా ఎవరు ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా. మనలో మనం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చా? ఈ లిల్లీపుట్ నాయకుడు మాట్లాడంగానే ఇంకో చిన్న పిల్లగాడు నిన్నగాక మొన్న మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ఎటు పడితే అటు మాట్లాడు. అసలు ఎవరు మీరు? మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఏంది? బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్లోకి వచ్చి పదవులు పొంది ఉల్టా నా మీదనే మాట్లాడతారా మీరు? మేము ఉద్యమం చేసిందే మీ మీద కదా. చిన్న పిల్లగానివి చిన్న పిల్లగానిలా ఉండు బాబు, నువ్వు పెద్దవాళ్ళ విషయాల్లో తలదూర్చకు, తెలియని విషయాల్లో అసలే తలదూర్చకు. నీ వెనకాల చాలామంది ఉన్నారు అని అనుకుంటున్నావేమో, వాళ్ళ సంగతి కూడా ప్రజలకు వస్తుంది, తెలుస్తుంది, ఎప్పుడో ఒకసారి అన్నీ బయటపడతాయి. ఒక ఆవేదనతో చెప్తున్నా నేను, ఉట్టిగా చెప్తలేను. రాజకీయం చేయొచ్చు కానీ ఇంత నీచంగా ఒక ఇంటి ఆడబిడ్డ మీద ఇటువంటి మాటలు మీరే అనిపించి స్పందించకుండా ఉంటారా? తెలంగాణ ప్రజలు ఊరుకు.